బాలబాలికలను పోలీస్ ఆర్గనైజేషన్ కు చేరువ చేయడానికి వేసవి శిక్షణ శిబిరాలను నిర్వహిస్తున్నట్లు వేములవాడ డిఎస్పీ నాగేంద్రచారి తెలిపారు. ఈ కార్యక్రమం వల్ల పిల్లల్లో క్రమశిక్షణ మెరుగుపడుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. పోలీసు శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వేసవి శిక్షణ శిబిరాన్ని డీఎస్పీ ప్రారంభించారు. 14 సంవత్సరాలు పైబడిన బాల బాలికలకు శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. ఆయుధాలు, నేరస్తులను పట్టుకోవడంలో డాగ్ స్క్వాడ్ పనితీరు, ట్రెజర్ హంట్పై అవగాహన కల్పిస్తామని డీఎస్పీ తెలిపారు.
కరాటే, డాన్స్ కానీ, అబాకస్ కానీ, లేకపోతే మిగతా స్పోర్ట్స్ 15 రోజులు జనరల్ గా ఆటలు ఆడిస్తారు. తర్వాత ఆర్చరీ ఒక నేర్పిస్తాము. తర్వాత అన్ని రకాలటువంటి ఆటలు పిల్లలకు పరిచయం చేయించాలని మా ఉద్దేశం. రెండోది, ఇది కాకుండా ఫస్ట్ 1 అవరు వీళ్ళకు పరేడ్, పోలీస్ అంటే ఎట్లా, ఒక డిసిప్లిన్, వాకింగ్ స్టైలు, పరేడ్ ఎట్లా చేయిస్తాము, అదొక నేర్పించడం. దాంతో ఏమైందంటే పిల్లలకు మేము తక్కువ కాదు, మేము కూడా పోలీసుల భాగం అనే ఫీలింగ్ రావాలి. పిల్లలందరికీ పోలీస్ అంటే ఒక రోల్ మోడల్. ఈ రోల్ మోడల్ మేమే రోల్ అయితే ఎట్లా ఉంటుందో వాళ్ళు ఊహించుకోవడానికి కోసం.